ఇశ్రాయేలు దేశంలో ఏలియా ఒక్కడే మహారోషం కలిగిన వాడై ఉన్నాడట. ఒక హైపాతి హైపోథెటిక్ సిచ్యువేషన్ మీ ముందు నేను బిల్డప్ చేస్తూ ఉన్నాను. ఒక సంఘములో ఉన్న మూడు వందల మంది, ఐదు వందల మంది, వెయ్యి మంది ఒకవేళ ఇదే మాట అనేవాళ్ళైతే, సైన్యములకు అధిపతి యగు యెహోవా కొరకు నేను ఒక్కడనైనా మహో రోషము కలిగిన వాడనై ఉన్నాను అనగలిగిన వాళ్ళైతే దేశం ఎలా ఉంటుందండి? ఏ చీకటి శక్తి కూడా పని చేయడానికి భయపడి పారిపోతుంది. దేవుని బిడ్డలారా, చుట్టూన్న పరిస్థితి చూద్దాం. ఒకవైపు ఏమో శ్రమల కాలం ముంచుకొస్తుంది. శ్రమల కాలం రాకముందే మనం సువార్త ప్రకటించే స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, న్యాయం లేకుండా చేస్తున్నారు. దాన్ని పట్టించుకోవడం మానేసి సంఘం ఏమో పాపముతో రాజీ పడిపోతూ ఉంది. సువార్త భారము లేదు, సువార్త చెప్పరు, చెబితేనేమో సిలువ లేని సువార్త చెబుతారు. ఈ భయంకర పరిస్థితులను చూసి ఆనాటి ఏలియాలాగా మనమందరం అన్నామనుకోండి, దేవాన్ని సత్యమును సమాధి చేసి, న్యాయాన్ని సమాధి చేసి, సత్యాన్ని సంత వీధిలో దులిపేసి ఎవరి స్వార్థం కొరకు వాళ్ళు బ్రతుకుతున్నారయ్యా, నేను ఒక్కదాన్నైనా నేను ఒక్కడినైనా నేను మహారోషం కలిగి జీవిస్తాను అని మనం అందరం అనగలిగితే భారతదేశమే పునీతమైపోతుంది, దీవించబడుతుంది, ఆశీర్వదింపబడుతుంది, రక్షణ పొందుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఈ యొక్క తొలి రాత్రి ఒక తీర్మానం చేద్దాం. ప్రభువా, భూమి మీద ఊరికే ఉన్న వ్యక్తినిగా కాదు, బ్రతుకున్న వ్యక్తినిగా నన్ను చెయ్యి. ఏలియాలాగా బ్రతకాలి, బ్రతికితే పౌలులాగా బ్రతకాలి, ఇర్మియాలాగా బ్రతకాలి, మోషేలాగా బ్రతకాలి. చుట్టూన్న సమస్యలకు మనం రియాక్ట్ కాగలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. క్రైస్తవుడు కొట్టడు, తిట్టడు, హింసించడు, అన్యాయాన్ని మాత్రం ఎదిరిస్తాడు, నిలదీసి ప్రశ్నిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్యాయం జరిగినప్పుడు నువ్వు నోరెత్తకపోతే చచ్చిపోయినట్టే లెక్క. నిద్రించుచున్న క్రైస్తవులారా మేలుకొనండి, ప్రతి విధమైన అన్యాయాన్ని ప్రశ్నించండి. బ్రతుకున్న సంఘముగా మనం రెండవ రాకడలో ఎత్తబడాలి. దేవుడు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.